మిరియాల అలా ఒక చనిపోయింది సార్ అప్పుడు రోజు పదిహేను వందలు రెండు వేలు చేస్తుంటుంది సార్ ఇప్పుడు ఐదు వందలు అవుతుంది సార్ పొద్దున్న నుంచి ఒక టూ హండ్రెడ్ మాత్రమే చెప్పాలి సార్ మా ఆలోచన ప్రకారం అయితే రోజు మేము రెండు వేలు సంపాదించుకుంటాం కదా సార్ రోజుకు ఒక పదిహేను వందలు చొప్పున నెలకు ఒక పదిహేను వేలు రోజు ఐదు వందల లాగా నెలకు పదిహేను వేలు అట్లా మాకు రైతులకు ఎట్లా ఇస్తున్నారు మాకు కూడా అట్లా ఇవ్వాలి హైదరాబాద్ తెలంగాణ మొత్తం ఆరు లక్షల మంది ఉంటారంట సార్ మూటకొండూరు పెట్టమంటారు మూటకొండూరులో అయితే ఒక పదిహేను వందల మంది ఉంటారు సార్ మండలం మొత్తం మీద నేను టెన్త్ పేర్లైన సార్ అక్కడ అప్పుడు నాకు అప్పుడు ఇంత తెలియదు లేకుండే ఆ ఉన్నారు సార్ చాలామంది కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం టాక్సీ మాఫీ చేసిండ్రు కదా సార్ అప్పుడు అప్పటి నుంచి ఆటోలు నుంచి హాజరై ఉన్నాం సార్ సార్ ఇప్పుడు మన సార్ ఎట్లున్నారు సార్ పెద్ద సార్ బాగున్నారు సార్ నిన్న ఒక మూడు నాలుగు వారాలు సార్ చెప్పండి సార్ మా గురించి మా ఇబ్బందులు అండి సార్ టీవీలో చూస్తుండొచ్చు కానీ మీరు చెప్పండి సార్ కొంచెం కూడా గట్టి కొట్లాడతాం సరే సార్ తప్పు మాకు ఇచ్చిన మాటలు అన్నట్టు సార్ కూడా హలో చెప్పుడు ఎప్పుడన్నా సార్ తీసుకొస్తా అంటే చెప్పలేం కలుస్తా చాలా హ్యాపీగా ఉంది సార్ మీరు మా ఆటోలు ఎగ్గడము